నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఉంటుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దగ్గర వ్యక్తుల నుండి ముఖ్యమైనటువంటి శుభవార్తలు అందుతుంటాయి. వ్యవహారిక విషయాలు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ షణ్ముఖనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు నూతనమైనటువంటి పనులు చేపడుతుంటారు. వివిధ రూపాల్లో విలువైనటువంటి సమాచారాలు తెప్పించుకుంటూ ఉంటారు. ఒప్పందాలు కుదురుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పద్మావతి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కొంత ఒత్తిడి కనిపిస్తుంది. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ముఖ్యమైనటువంటి అంశాల్లో స్నేహితులతో మాట పట్టింపులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో ప్రయోజనాలు కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వార్లకు వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో చిక్కులు చికాకులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వారు వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకున్న కొన్ని కార్యక్రమాలు అనుకోకుండా ఆలస్యమవుతుంటాయి. ప్రయాణాలతో ముడిపడినటువంటి కార్యక్రమాలుంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి నామాష్టకమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వాళ్లకు నూతనమైనటువంటి ఆర్థిక ప్రగతి కలిసి వస్తుంది. ఉద్యోగ విషయాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార కార్యక్రమాలు విస్తరిస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. శ్రమాధిక్యత ఉంటుంది. పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో మరింత కష్టపడి పనిచేయవలసిన అవసరం కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అభయాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణ చేయటం మంచిది. ధనుసు రాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపార రాజకీయ పరమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని ఆటంకాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ఆత్మీయులను కలుసుకుంటారు. వ్యాపార అభివృద్ధికి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో మరింత పురోభివృద్ధి కనిపిస్తుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సర్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ కేదారేశ్వర స్వామివారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. పనుల్లో అవాంతరాలు ఉంటాయి. అధికారిక పరమైనటువంటి కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సోమనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి బిల్వార్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వారు వ్యయప్రయాసలు కోర్చి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. రహస్యాలతో కూడినటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టాలి. ఉద్యోగ విషయాల్లో ఆటుపోట్లు కనిపిస్తున్నాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.